శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా jambhudweepamu వర్ణించుట అనే అంశంలో ఉన్నామండి. మన భూగోళమును వర్ణిస్తూ ఉన్నారు. అందులో కూడా jambhudweepamu, భరతవర్షము అంటే ఇక్కడ వర్ణింపబడినది నేటి భారతదేశమే కాక పాకిస్తాన్, టిబెట్, బర్మాలు కలిసిన మొత్తం భూమి అని కూడా మాస్టర్ చెప్తూ ఉన్నారండి. వీని వివరములు అనుబంధమును చూడవచ్చు అని కూడా అన్నారు. కనుక భరతవర్షము యొక్క వర్ణన చేస్తూ ఉన్నారు. మందర పర్వతము చివరి భాగమున అమృతముతో సమానమైన మాధుర్యము గల మామిడి పండ్లుండును. అవి మందర పర్వత శిఖర కాంతులతో సమానమైన రంగు కలిగి ఉండును. పండి కొండ మీద రాలుచున్న పండ్ల రసము కలసిన నీటి ప్రవాహములు అరుణోదయములను పేరుతో ప్రవహించుచు ఆశ్చర్యమును కలిగించుచుండును. ఇలావృత వర్షము నొరసి ప్రవహించు తూర్పు ప్రవాహమైన నది ఒకటి ఉన్నది. దాని జలములు పుప్పొడిరాలి పరిమళములు వెలిగ్రక్కుచు ఎర్రగా ప్రవహించుచు నీళ్లు కలిగి ఉండును. ఆ ప్రవాహములు మందర పర్వతము మీది నుండి ప్రవహించు నదుల పార్శ్వముల దాకా వ్యాపించి ఉన్నవి. చక్కని తరంగముల శోభతో అవి అచ్చటి జనులను ధన్యులను చేయుచుండును. ఆ నదీ జలములలో స్నానము చేసినచో చక్కని సుగంధములను పుట్టించుచుండును. అందు విహరించుతున్న పార్వతీదేవి చిలికత్తెల దేహ సుగంధములను స్వీకరించి వాయువు ఆ చుట్టుపట్టుల 10 యోజనముల వరకు పరిమళింపచేయును. మేరుమందర పర్వతములపై నేరేడు పళ్ళు ఏనుగుల వలె బలిసి గుండ్రములైనవి రాలి చిదికి పడుచుండును. ఆ పండ్ల రసము పర్వతమునందెల్లెడలా చింది పడుచుండును. మందర పర్వతం వర్ణనండి. ఆ రసము కలిసిన నీలమైన నీటితో ఒక నది ప్రవహించుచుండును. దాని పేరు జంబూ నది. అది ఇలావృత వర్షము పడమటి సరిహద్దు మొత్తమును తడుపుచు ప్రవహించుచుండును. ఆ నది నీట తడసి పదనై బంగారము లభించును. ఆ నది నీటిలో తడిసి పదును గొయ్యి బంగారం లభిస్తుందటండి. ఆ నది నీటిలో తడవటం వల్ల పదునైతుంది.
అది మట్టితో కలిసిన రజనై గాలికిని సూర్యరశ్మికిని గురి అయి చక్కగా పుటము పెట్టబడినట్లు పరిశుద్ధి చెందుతుండును. ఆ బంగారమును జంబూనదము అందురు. అది అచ్చటి దేవతలకందరికిని భూషణమైన మేలిమిగా తళుక్కుమనుచుండును. అచ్చట సుపార్శ్వము అను మరి ఒక కొండ కలదు. దాని నుండి 5 తీయని నీటి ప్రవాహములు 5 దిక్కులకును ప్రవహించుచుండును. అందు ఒక్కొక్కటి 5 బారల వెడల్పు గల చక్కని చిన్న నది. ఈ 5ను సుపార్శ్వ పర్వతము శిఖరముల మీద అక్కడి నుండి దిగువకు ప్రవహించుచు ఇలావృత వర్షము యొక్క పశ్చిమ భాగమును తడుపుచుండును. ఆ నదుల జలములు కేవలము తేనెల వలె ఉండును. ఆ జలములు గ్రోలిన వారి నిశ్వాస పరిమళములు 100 యోజనముల వరకును వ్యాపించును. కుముద పర్వత శిఖరముపై పుట్టిన నదులు మర్రి చెట్టు తొరలలో ఉండి దూరి ప్రవహించి వచ్చుచుండును. అవి పాలవలే, పెరుగువలే, నేతివలే, తేనెవలే, బెల్లము వలె వివిధ రుచులు కలిగి వివిధములైన ఆహార సంపదలు కలిగించి తృప్తి పొందించుచుండును. అందుండి వస్త్రములు, శయ్యలు, ఆభరణములు మొదలగు వస్తువులు కోరికదీరా లభించుచుండును. అందు పెరిగిన ప్రత్తి చెట్ల వలనను భూర్జవృక్షముల పొరల వలనను చక్కని వస్త్రములు లభించును. మాస్టర్ చెప్తూ ఉన్నారండి. ఇక్కడ చెట్ల కలపతో చేయబడిన శయ్యలు ఆసనములు లభ్యములగును. అనగా మంచములు కుర్చీలు తయారు చేయబడి లభించును. ఇంకను ఆభరణములనగా చెట్టు పట్టలతో, కొయ్యతో, పూలతో, కేసరములు మున్నగు వస్తు సంపదతో చేయబడిన ఆభరణములు. అదండి అర్థం. ఇంకా చెప్తున్నారు, కుముద పర్వత శిఖరము నుండి ప్రవహించిన రుచికరములైన నీటి ప్రవాహములు. చూడండి, ఈ భూమి మీద ఈ భరతవర్షము, ఆ పర్వతములు, ఆ శిఖరములు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో చూడండి. ఎంత చక్కటి ప్రకృతి అందమో చూడండి. కుముద పర్వత శిఖరము నుండి ప్రవహించిన రుచికరములైన నీటి ప్రవాహములు ఇలావృత వర్షమందున్న వారికి మహాసంపదలు సమకూర్చబడును. ఆ నీరు త్రావి పెరిగిన వారికి చర్మము ముడతలు పడదు, జుట్టు తెల్లబడదు, దేహమునకు దుర్గంధము కలుగదు. అబ్బో, అంత గొప్ప నీరటండి. ముసలివేషము రాదు, చనిపోవుదునని భయము కలుగదు, చలి ఎండల బాధలుండవు.
పర్వతమూలమందలి ప్రదేశములలో విహారములు జరుపుట కొరకై నివాసములు ఏర్పరుచుకొనిన దేవతలు, రాక్షసులు, దివ్యమునులు, గంధర్వులు మున్నగు వారందరూను కాలము గడుపుచుందురు. మేరు పర్వతము నడుమ కర్ణిక వలె ఉన్న ప్రదేశము చుట్టూను కేసరముల వలె కూర్పు చెంది ఒక గుంపు పర్వతములున్నవి. అవి కురంగము, కురరము, కుసుంభము, వికంకతము, త్రికూటము, శిశిరము, పతంగము, రుచకము, నిషధము, సితివాసము, కపిలము, శంఖము అను పేర్లు గల పర్వతములు. మేరువు కేంద్రమునకు తూర్పున మరి 4 కొండలున్నవి. అవి దేవకూటము, జఠరము, పవనము, పారియాత్రము అను పర్వతములు. అందు మొదటి రెండును తూర్పు వైపుగను, మిగిలిన రెండును పడమటి వైపుగా ఉండును. ఇవి ఒక్కొక్కటి దక్షిణము నుండి ఉత్తరమునకు 18,000 యోజనములును, తూర్పు నుండి పడమరకు 2,000 యోజనముల వెడల్పును కలిగి ఉన్నవి. వానికి దక్షిణమున Kailash, కరవీరము అను పర్వతములున్నవి. ఉత్తరమున త్రిశృంగము, మకరము అను పర్వతములున్నవి. మేరువునకు చుట్టూను ప్రదక్షిణముగా 8 కొండలున్నవి. వాని వెడల్పు దక్షిణము నుండి ఉత్తరము వరకు 2,000 యోజనములు, తూర్పు నుండి పడమరకు పొడవు 18,000 యోజనములు. అగ్నిదేవునకు ప్రదక్షిణము చేయుచున్న జ్వాలల వలె ఇవి మేరువు చుట్టూ ఉండును. మేరు శిఖరమున బ్రహ్మపురమున్నది. చూడండి, అక్కడ కూడా ఒక పురం ఉందటండి. ఎక్కడ? మేరు శిఖరమున. అది ఎలా ఉంది? అది 10,000 యోజనముల పొడవు, అంతే వెడల్పు కలది అయి బంగారు రంగు గలది అయి వెలుగొందును. ఆ పట్టణమునకు 8 దిక్కుల యందును లోకపాలకుల స్థానములున్నవి. బ్రహ్మపట్టణమున పూర్వము బ్రహ్మపురం అన్నారు కదండి, దానికట్ట ఆ పట్టణమున పూర్వము విష్ణువు 3 అడుగులచే విక్రమించెను. అప్పుడు దేవిని కాలిగోటి దెబ్బ తగిలి, అప్పుడు ఆ దేవుడి కాలిగోటి దెబ్బ తగిలి ఊర్ధ్వాండమంతయు బ్రద్దలయ్యను. ఇట్లు కాలిగోటి దెబ్బ తగిలి బ్రద్దలైన పైభాగపు డిప్పలోని కన్నము, ఆ కన్నము లోపల ప్రవేశించుచున్న జలధారలు విష్ణుమూర్తి పాదస్పర్శ చేయుచూ వచ్చి సకల లోకముల పాపములను క్షాళనము చేయును. ఈ నీరు భగవత్పాది అను పేరుగల నది అయి ఎక్కువ కాలము స్వర్గమున విహరించును. ఉత్తానపాదుని పుత్రుడు పరమభక్తుడు అగు ధ్రువుడు తన కులదైవమగు విష్ణుమూర్తి పాదోదకమును ఇచ్చట ప్రతిదినము గ్రోలి భక్తియోగమున ధ్యానమభ్యాసము చేసెను.
ఆనంద బాష్పములతో పులకించిన వాడై నేటికిని ఆదరముతో శిరస్సున ధరించుచున్నాడు. అతనికి దిగువగా వేర్వేరు సూర్యమండలములకు అధిపతులైన సప్త ఋషులు వెలుగొందుచున్నారు. వారు విష్ణుని పాదోదక సంచారములను ఎరిగి తమ తపస్సునకు సార్థకత ఈ ఆకాశ గంగ జలములలో స్నానము చేయుటయే అని భావించుచున్నారు. అంతర్యామి యందు భక్తి నిలిపి ఇతర పదార్థములపై ఆపేక్ష లేక ముక్తి మార్గమును గౌరవించుచున్నట్లు నేటికిని తమ జడల యందు ధరించుచున్నారు. చూడండి, ఇది మనకి చక్కగా ఈ వర్ణన విని ఆనందిద్దామండి. మనకి సాధ్యమైనంత వరకు ఇమాజిన్ చేసుకుందాం, ఊహించుకుందాం చక్కగా. అంటే అప్పట్లో అంత బ్రహ్మాండంగా ఉండేది, ఇప్పుడు మనకి కనిపిస్తున్నాయా? అవన్నీ కనిపించకపోవచ్చండి. అయితే ఇవన్నీ కూడా అవి ఏదో సూక్ష్మ కక్షల్లో ఉండుండొచ్చు ఇప్పటికైనా కూడా. అయితే మనకు అవన్నీ వద్దు, ఆ చర్చ వద్దు. ఇప్పుడున్నాయా, అప్పుడు లేవా, అప్పుడు చెప్పిందే ఇప్పుడు సరిపోతుందా, ఈ చర్చ మనకు అస్సలు వద్దండి. చక్కగా ఈ వర్ణన విని ఆనందిద్దాం. ఎందుకంటే ఇక్కడంతా కూడా ఈ భూగోళ వర్ణన, ఈ ద్వీపముల వర్ణన, వర్షముల వర్ణన ఇవన్నీ వరుసగా వస్తాయి. నదులు, పర్వతముల వర్ణన ఇవన్నీ వస్తాయి. ఈ వర్ణనని చక్కగా విందాము, ఎంజాయ్ చేద్దాం. ఇమాజిన్ సాధ్యమైనంత మేర, మన ఊహకు అందిన మేర చక్కగా దాన్ని పిక్చరైజేషన్ చేసుకుందాము. చక్కగా మనసులో నిలుపుకొని ఆనందిద్దాం. అంతేనండి, చాలు మనకి, ఇంకా చర్చ వద్దు ఇక్కడ. కనుక అట్లా మాస్టారు చెప్తూ ఉన్నారండి. Bhagavatham లో ఇంత చక్కగా వర్ణన ఉన్నది. లెక్కలేనన్ని దివ్య విమానములు విశాలమైన వెలుగుల మార్గము నుండి దిగివచ్చి అచ్చట విహరించుచుండును. అవి చంద్రమండలము మీదుగా మేరుపర్వత శిఖరము మీదుగా బ్రహ్మదేవుని పట్టణమునకు దిగివచ్చును. అచ్చట నాలుగు వైపులకును నాలుగు ద్వారములున్నవి. అందుండి నాలుగు నదులు సుదీర్ఘముగా ప్రవహించుచుండును. తమ నిర్మలమైన ప్రభావములను ప్రసరింపజేసి ఉప్పునీటి సముద్రమున కలియుచుండును. నాలుగు నదులను నాలుగు పేర్లతో ప్రవహించుచుండును. చూచిన వారికిని స్నానము చేసిన వారికిని అమృతపు స్పర్శను కలిగించుచుండును. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారండి, మేరువు ఉత్తర ధ్రువమునకు ఎదురుగా ఉండును. మేరువు అంటే ఉత్తర ధ్రువం. మన భూమికి ఉత్తర దక్షిణ ధ్రువాలు ఉన్నాయి కదండి, ఆ ఉత్తర ధ్రువానికి ఎదురుగా ఉన్నది అది మేరువట. దానిపై నుండి ధ్రువముల నడుమనున్న ఇరుసు మీదుగా నిత్యము దేవగణములు దిగుచుండును. వీరు భూగోళ నిర్మాణమునకును అందలి జీవుల వ్యూహములు నిర్మించుటకును ఖనిజములు నీరు వాయువులు సృష్టించుటకును అనుక్షణము పనిచేయుచుందురు. చూడండి, దేవగణాలు దిగుతాయిటండి.
అనుక్షణము వాళ్ళు పనిచేస్తుంటారట సృష్టించటం కోసం. వారట్లు సుడిగుండముల మార్గములలో భూపరిభ్రమణము కారణముగా వెలువడి ఉత్తర ధ్రువము మీదుగా దిగివత్తురు. వారి చేతనే మేరుదండమందలి అయస్కాంతీకరణ శక్తులు ఉత్పన్నమై శక్తిమయ ప్రవాహ తరంగములను పుట్టించుచుండును. ఈ ప్రవాహముల కదలికలోనే నీరు ప్రవహించుట, నదులు ఏర్పడుట, ఋతుపవనములు ఏర్పడుట జరుగును. దేహముల యందు రక్త ప్రవాహాదులు అవి కూడా వీరి వలననే జరుగుచుండును. ఈ అయస్కాంత శక్తి సూర్యకిరణముల మార్గముతో సంసర్గము చెంది ప్రాణమయ కోశము పుట్టి జీవులలోని ప్రాణశక్తిగా పనిచేయుచుండును. వీనికి కేంద్రముగా భూగోళము యొక్క కేంద్రము పనిచేయుచుండును. అది ఏ బ్రహ్మపట్టణము. ఇది భూమధ్యరేఖ అను వృత్తమునకు కేంద్రమై మేరుదండమునకు కేంద్రమై ఉండును. దీని లక్షణముతోనే నరదేహముల యందు మణిపూరక కేంద్రము ఏర్పడుచున్నది. అనగా నాభికెదురుగానున్న కేంద్ర భాగము. భూమిపై ఉన్న జీవులకు సూర్యోదయ సూర్యాస్తమయములు, మధ్యాహ్నము అర్ధరాత్రము అను నాలుగు సమభాగములు ఏర్పడును. ఇవి భూగర్భ కేంద్రము నుండి వెలువడుచున్న నాలుగు ప్రవాహములుగా పనిచేయుచుండును. ఇవియే బ్రహ్మపట్టణమునందలి నాలుగు ద్వారముల నుండి ప్రవహించుచున్న నాలుగు నదులు అంటూ ఉన్నారండి. తూర్పు వైపు నుండి వెలువడుచుచున్న ఈ నదీ ప్రవాహము పేరు సీత అది ఈ భూపద్మము యొక్క కేసరముల మండలములను తడుపుచుండును. అనగా మాస్టర్ చెప్తూ ఉన్నారండి, తూర్పు వైపున సూర్యోదయము నుండి ప్రారంభించి మధ్యాహ్నము వరకును పనిచేయునట్టి ప్రాణప్రవాహము అంటున్నారు. ఇది గంధమాదన పర్వతమునకు పోయి భద్రాస్వవర్షమును పవిత్రము చేసి తూర్పు సముద్రమున కలియును. పడమటగా పోవు ప్రవాహము పేరు చక్షువు. అది మాల్యవంతము అను పర్వతమును దాటి కేతుమాలావర్షమును పవిత్రము చేసి పడమట సముద్రమున కలియును. ఉత్తరముగా ప్రవహించు నదికి భద్ర అని పేరు. ఇది కుముదము, నీలపర్వతము, శ్వేతపర్వతము అను మూడు కొండల శిఖరముల మీదుగా ప్రవహించి శృంగనగరమును ఆనుకొని ప్రయాణము చేయును. అటుపైన మానసోత్తరములగు ఉత్తర కురుభూములను పవిత్రము చేయుచు ఉత్తర సముద్రమున కలియును. మానసోత్తరము అనగా మానస సరస్సునకు పైనున్న పర్వతము. నరుల దేహములందు మనస్సునకు పైనున్న బుద్ధి అను ప్రజ్ఞ అంటున్నారండి మాస్టర్. మానసోత్తరం అంటే ఏంటి?
మామూలుగా మానస సరస్సునకు పైనున్న పర్వతం అనేటువంటి అర్థం. అయితే ఇక్కడ నరుల దేహములందు మనస్సునకు పైనున్నటువంటి బుద్ధి. దక్షిణముగా ప్రవహించు నది పేరు అలకనంద. ఇది మిక్కిలి దుర్భేద్యములైన పర్వతములను దాటి హేమకూటము హిమకూటము అను కొండల మీదుగా ప్రవహించి మహావేగముతో కర్మక్షేత్రమైన భారతవర్షమును పవిత్రము చేసి దక్షిణ సముద్రమున కలియును. చూడండి, నదులు, సముద్రాలు, విశేషాలు. మాస్టర్ చెప్తూ ఉన్నారు, నేడు హిమవత్ పర్వతములు అని పిలవబడు వానిలో బదరికాశ్రమము అను ప్రాంతమున ఒక ప్రదేశమును కేంద్రముగా కొని ఈ లెక్కలన్నీ కట్టబడినవి. అది సెంటర్గా తీసుకున్నట్టండి. ఈ లెక్కలు కట్టడానికి కేంద్రం కావాలి కదా. ఏంటి ఆ కేంద్రము? హిమవత్ పర్వతములు, హిమాలయాలని చెప్తున్నాం కదా, వాటిల్లో బదరికాశ్రమం అనే ప్రాంతం ఉంది కదా, దాన్ని సెంటర్గా తీసుకొని ఈ లెక్కలు కట్టారట. ఇందు చెప్పబడిన నాలుగు నదులను భూగర్భ కేంద్రము నుండి బయలుదేరి ఈ బదరికాశ్రమ ప్రాంత భూమియగు బ్రహ్మనగరము అను ప్రదేశమున వెలువడి భూమిపై నలుదిక్కుల ఎందును ప్రవహించుచుండును. ఈ వర్ణింపబడిన భూగోళ లక్షణముల యందు కాలచక్రమున చాలా మార్పులు వచ్చి ఉండును. నేడుత్తరమున సముద్రమున్న చోట చాలా దూరమైపోయినది. అంటే అప్పటి వర్ణన ఇది. కాలక్రమంలో మార్పులు వచ్చినాయి. ఏమిటా మార్పులు అనేది కూడా మాస్టర్ చెప్తూ ఉన్నారండి ఇక్కడ. నేడు ఉత్తరమున సముద్రమున్న చోట చాలా దూరమైపోయినది. అచ్చట భూభాగము వెలువడి మధ్య ఆసియా మున్నగు ప్రదేశములు ఏర్పడినవి. వీని వివరములు లభించినంత వరకు ప్రమాణములతో అనుబంధమున వసకబడినవి. భూగోళ నిర్మాణమునకును నరదేహ నిర్మాణమునకును గల సామ్యమును సాధించిన శాస్త్రము పూర్వము వ్యాప్తిలో ఉన్నట్లు కనపడును. దాని ఛాయలే ఈ వర్ణనమున ఎల్లెడలా తోచుచున్నవి. ప్రస్తుత భారతదేశమని మధ్య ఆసియా అని పిలవబడు భూమియే ఈ వర్ణనమున ప్రాధాన్యము వహించుచున్నది. అంటే ప్రధానంగా ఈ వర్ణనము ఎక్కడ ఏ ప్రదేశాన్ని తీసుకొని చెప్తూ ఉన్నారంటే, ప్రస్తుత భారతదేశం అని మనం అంటున్నాం కదా, ఆ మధ్య ఆసియా అనేటువంటి పిలువబడేటువంటి భూమి. భారతదేశం అంటే అంతా అండి, అఖండ భారత్ అంటారు కదా. అంటే ఇప్పుడు చూస్తున్న భారతదేశం కాక మన భారతదేశంలో పాకిస్తాను, బంగ్లాదేశు ఇవన్నీ కలిసి ఉన్నాయి కదా ఒకప్పుడు. కనుక ఇది మధ్య ఆసియా అని పిలువబడు భూమియే ఈ వర్ణనమున ప్రాధాన్యము వహించుచున్నది. దీనికి రెండు కారణములున్నవి అంటున్నారు మాస్టారు. దీని రచనా కాలమునకు చాలా కాలము ముందు, అనగా ప్రాచీన ఖగోళ శాస్త్రము ఏర్పడిన యుగములలో ఉత్తర ధ్రువము మధ్య ఆసియా ప్రాంతమున ఉండెను అనుట సంభావ్యము. ఈ ఉత్తర ధ్రువం ఎక్కడుందంటే కనుక మధ్య ఆసియా ప్రాంతములో.
మొట్టమొదటి నరజాతి ఇప్పటి ఉత్తరప్రదేశ్ ప్రాంతమున బ్రహ్మావర్తము లేక ఆర్యావర్తము అనబడు ప్రదేశమున ప్రారంభమైనది. చూడండి, భూమి మీద మొట్టమొదటి నరజాతి ఎక్కడ ప్రారంభమైంది? ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఉంది కదండి, ఆ ప్రాంతంలో ప్రారంభమైందట. ఆ ప్రాంతంలో కూడా బ్రహ్మావర్తము లేక ఆర్యావర్తము అనబడు ప్రదేశమున ప్రారంభమైందటండి. ఇది ఎక్కడుందండి? ఇది సరస్వతి, దృషద్వతి అను నదుల నడుమ భాగము. ఈ కారణములచే ఆ ప్రదేశము కేంద్రముగా స్వీకరించి అచ్చటి నుండి తూర్పు పడమర దేశముల కొలతలు చెప్పబడినవి. ఆ ప్రదేశమునందు ప్రభుత్వము సంస్కృతి నాగరికత వైభవోపేతముగా ఉన్న రోజులలో ఈ శాస్త్రములు పుట్టి ఉండవచ్చును. అర్వాచీన కాలమున గుప్త శాతవాహన రాజుల పరిపాలనమున ఉజ్జయిని మహావైభవమును అనుభవించుచుండగా వరాహమిహిరుడు మున్నగు శాస్త్రకారులు ఉజ్జయినిని కేంద్రముగా కొని దానికి తూర్పు పడమరులుగా లెక్కలేర్పరిచిరి. అంటే ఉజ్జయిని అనే పట్టణము మహావైభవము సంతరించుకున్న రోజుల్లో ఈ శాస్త్రజ్ఞులు వరాహమిహిరుడు కానీ మిగతా వాళ్ళు కానీ ఆ ఉజ్జయినిని కేంద్రంగా తీసుకొని లెక్కలు కట్టారండి. బ్రిటిషు వారి పరిపాలన రవి అస్తమించని రాజ్యముగా జరుగబడి అయిన 20వ శతాబ్దిలో లండను సమీపమున గల గ్రీనిచ్ అను గ్రామమును కేంద్రముగా కొని రాఫేల్ మున్నగు ఖగోళ శాస్త్రజ్ఞులు తూర్పు పడమరల కొలతలు ఏర్పరిచిరి. బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఏం జరిగింది? ఈ గ్రీనిచ్ అనేటువంటి గ్రామం ఉంది. ఇది ఎక్కడుందండి? లండన్కు సమీపంలో ఉంది. దాన్ని కేంద్రంగా తీసుకొని రాఫేల్ మున్నగు ఖగోళ శాస్త్రజ్ఞులు ఈ తూర్పు పడమరల కొలతలు ఏర్పరిచారు అని అంటూ ఉన్నారండి. ఈరోజు ఇక్కడతో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.